నిన్న జరిగినటువంటి అసెంబ్లీ శాసనసభ సమావేశంలో హోంమంత్రి అనితా మేడం గారు వైసీపీకి సంబంధించి సోషల్ మీడియా యాక్టివిస్టుల పేర్లు, కుల ప్రస్తావన గురించి ప్రస్తావించడం జరిగింది. ఆమె కుల ప్రస్తావన గురించి మాటి మాటికి సంబోధిస్తుంటే గౌరవ సభలో సాక్షాత్తు గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నప్పటికీ ఆయన దాన్ని ఖండించకపోగా నవ్వుతూ సమర్థించడం అక్కడ ఇంకో విచారకరమైనటువంటి సంఘటన. అసలు అసెంబ్లీ సమావేశాలు దేనికి? ప్రజలకి ఏమైనా సరే మేలు చేయడానికి, ప్రజలకు ఇదిగో ఇది చేస్తామనేసి చెప్పడానికి. దేవాలయం లాంటి శాసనసభలో సోషల్ మీడియా యాక్టివిస్టుల గురించి ప్రస్తావన చేస్తూ సోషల్ మీడియా యాక్టివిస్టుల కుల ప్రస్తావన గురించి హోంమంత్రి అనితా మేడం గారు కొన్ని పేర్లు కూడా చెప్పింది. చాలా దురదృష్టకరం. కుల ప్రస్తావన లేని సమాజాన్ని అందరూ కూడా కోరుకుంటుంటే అసెంబ్లీలో కుల ప్రస్తావన, కులం గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసం అనేసి ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు. దానికి కొన్ని ఎగ్జాంపుల్ చెప్పింది. తెలుగు పాడ్కాస్టర్ విజయ్ కేసరి గారి గురించి, అదేవిధంగా చలపతి చౌదరి లాంటి కొన్ని సోషల్ మీడియా అకౌంట్ల గురించి ఆమె ప్రస్తావిస్తూ, చలపతి చౌదరి అనే వ్యక్తి అతను చౌదరి కాదు, కమ్మ కులస్థం కాదు, అతనేదో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అనేసి ఆమె అసెంబ్లీలో శాసన అసెంబ్లీలో ఆమె ప్రస్తావించడం పూర్తిగా అసత్యం, అవాస్తవం అని చెప్పేసి ఎవరైతే ఆ చలపతి చౌదరి అనేసి ఒక అకౌంట్ ఉందో అతను ఒక వీడియో కూడా రిలీజ్ చేశాడు. నేను రెడ్డి కాదు మేడం, నేను రెడ్డి కాదు, నేను చౌదరినే, మాది ఎర్రగొండపాలెం నియోజకవర్గం అని చెప్పేసి అతను తన ఆధార్ కార్డుని, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికెట్ని కూడా, పాన్ కార్డుని కూడా ఆయన డిస్ప్లే చేస్తూ ఒక వీడియోనే వదిలాడు. అదేవిధంగా విజయ్ కేసరి పాడ్కాస్టర్, మీకు అందరూ కూడా బాగా తెలిసిన వ్యక్తి, అతను కూడా నిన్న ఆమె మాట్లాడే మాటల్ని సంబోధిస్తూ చాలా ఒక పెద్ద వీడియోని రిలీజ్ చేశారు ఆయన కూడా. ఆమె తోకలు పెట్టుకోవాలి అని అంటుంది, తోకలు పెట్టుకోకూడదనేసి ఆమె మాట్లాడుతుంది. విజయ్ కేసరి గారు కూడా రెడ్డి అంట, ఆయన రెడ్డి పెట్టుకోలేదని చెప్పేసి మేడం గారు అసెంబ్లీలో బాధపడిపోతుంది. ఇక్కడేమో ఒరిజినల్ చలపతి చౌదరి గారు తన పేరులో చౌదరి అని పెట్టుకుంటే ఆమె దాన్ని కూడా అతను చౌదరి కాదు రెడ్డి అని చెప్పేసి మాట్లాడుతుంది. ఏదో ముఖేష్ రెడ్డి అంట.
ఆమెకి ఎవరిచ్చారు ఇన్ఫర్మేషన్ కానీ ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అతను ఒక వీడియో రిలీజ్ చేశాడు. ముఖేష్ రెడ్డి అనడం ఎందుకు, ముఖేష్ అంబానీ అనేసి ప్రస్తావించడం ఇంకా చాలా బాగా ఫీల్ అయ్యేవాడిని అనేసి అతను ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. కాబట్టి మేడం గారు, మీకు అధికారం ఇచ్చింది గౌరవ శాసనసభలో, గౌరవ అసెంబ్లీలో మాట్లాడడానికి మంచి మంచి పాయింట్స్ ఉంటాయి. Private college medical private medical కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్నారు, అదేవిధంగా ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి, రైతులకు సంబంధించి, అదేవిధంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు సంబంధించి ఇలాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు మీరు ఈ కుల ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నారు ప్రజలెవరికి కూడా అర్థం కావడం లేదు, ఎవరికి అర్థం కావడం. అసలు కుల కుల ప్రస్తావన అసెంబ్లీలో అవసరమా అన్న క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతున్నాయి. చాలా దారుణం. అదేవిధంగా చాలామంది వాటి గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆమె మాట్లాడే విధానాన్ని బట్టి చూస్తే కమ్మ వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీకి మాత్రమే సపోర్ట్ చేయాలా, వైసీపీలో ఉండకూడదు, వైసీపీకి సపోర్ట్ చేయకూడదు అన్న విధంగా మాట్లాడింది ఆమె. బాధ్యతాయుతమైన రాజ్యాంగ పదవిలో ఉండి ఇలాంటి తప్పుడు కథనాలు, అది కూడా దేవాలయం లాంటి శాసనసభలో ఇలా ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తిని కమ్మ కాదు రెడ్డి అనేసి ఒక తప్పుడు సమాచారం ప్రజలకు ఇవ్వడం, దాన్ని డిప్యూటీ స్పీకర్ గారు కుల ప్రస్తావన ఆమె మాట్లాడుతున్నా కానీ దాన్ని ఖండించకపోగా నవ్వుతూ సమర్థించడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ప్రజాధనం ఇలా వృధా చేస్తూ కుల ప్రస్తావనతో చేసినటువంటి వ్యాఖ్యలకు బాధతో తన సామాజిక వర్గం ఏంటో పబ్లిక్గా నిరూపించుకోవాల్సిన కర్మ వచ్చింది పాప చలపతి చౌదరి అనే వ్యక్తికి. ఏ కమ్మలైతే జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా వై వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయకూడదా? ఏ కమ్మలు కూడా చేయకూడదా? కూటమి ప్రభుత్వం సిగ్గుపడాలా ఇలాంటి కుల రాజకీయాలు అసెంబ్లీలో ప్రస్తావించడానికి, కుల కుల రాజకీయాల గురించి మాట్లాడడానికి? చాలా విచారకరమైన విషయం. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం కూడా ఉంది. ఏం తెలుగుదేశం పార్టీలో రెడ్డిస్ లేదా? అదేవిధంగా మేడం గారు చెప్పారు కదా, తప్పుడు నేమ్స్ పెట్టుకొని సోషల్ మీడియాలో పోస్టులు చేస్తున్నారని. అలా అనుకుంటే చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. స్వాతి రెడ్డి అనేసి, అదేవిధంగా ఇంకా మారుతి రెడ్డి ఏదో పేర్లు ఉన్నాయి. వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ సపోర్టర్స్. కానీ వాళ్ళు మాత్రం రెడ్డి అని పేరు పెట్టుకొని రాసుకోవట్లేదా? వాళ్ళు ఎవరు కూడా రెడ్డిస్ కాదు కదా. మీ తెలుగుదేశం పార్టీ సపోర్టర్స్, మీ రఘురామకృష్ణంరాజు గారికి బాగా తెలిసినటువంటి వ్యక్తులు. ఒకనొక సమయంలో వాళ్ళందరూ కూడా మీ రఘురామకృష్ణంరాజు గారిని కూడా కలవడం జరిగింది. మరి వాటి గురించి కూడా మాట్లాడాలి. ఒకసారి చూడొచ్చా అకౌంట్స్ అన్నీ కూడా మీరందరూ చూస్తే మీకు అందరు మీకు అందరికీ తెలిసినవే చూడొచ్చా. పక్కనే స్వాతి రెడ్డి, మాలతి రెడ్డి, ఇలాంటి అకౌంట్స్ అన్నీ కూడా తెలుగుదేశం పార్టీవే. వాళ్ళు ఎవరు కూడా రెడ్డిస్ కాదు. మరి వాటి గురించి వాటి గురించి ప్రస్తావించుంటే చాలా బాగుండేది. అదేవిధంగా ఆ చలపతి చౌదరి అనే వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేశాడు. అతని మాటలను మీరందరూ కూడా ఒకసారి వినండి.
చలపతి చౌదరి, కానీ అది అసలు నేమ్ కాదు. అతని అసలు పేరు అసలు పేరు ఏంటంటే ముఖేష్ రెడ్డి. రీసెంట్ గా అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష చలపతి చౌదరి అని అడుగుతారు. చౌదరి కాదు అధ్యక్ష, రెడ్డే. ఈ బాబు కూడా రెడ్డే. కాకపోతే ఎలా పెడతాడంటే మీకు ఇంకొకటి, ఎందుకంటే పర్టికులర్ గా మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలి, మన సభ్యులు కూడా తెలియజేయాలండి. తెలిసిన వాళ్ళు ఈ మధ్య ఆరోగ్యం బాగాలేక నలభై రోజులు హాస్పిటల్లో ఉంటే రెండు లక్షల దాకా బిల్స్ అయ్యాయంట. ఆ బిల్స్ తీసుకుని సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిద్దామని లోకల్ గా ఉన్న టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి సంతకం కోసం వెళ్తే ఒక లక్ష తీసుకొని రా సంతకం పెడతానన్నాడంట. నిజంగా దమ్మున్నవాడు ఆ ఎమ్మెల్యే ఎవడు రాయాలి కదా అధ్యక్ష. నిజంగా దమ్మున్నవాడు ఆ ఎవరిది, సారీ ఈ లాంగ్వేజ్ నేను ఉపయోగించకూడదు, వాడికి నిజంగా.
అందరికీ నమస్కారం. నా పేరు చలపతిరావు గుర్రం. నేను చదువుకోవడానికి యూకే వచ్చి ఉద్యోగరీత్యా ఇక్కడే స్థిరపడ్డాను. నా ఊరు మేడపి, నా నియోజకవర్గం ఎర్రగొండపాలెం నియోజకవర్గం. నేను కమ్మ కులానికి చెందిన వాడిని. ఇదిగో నా ఆధార్ కార్డ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్. నేను కమ్మ కులానికి చెందిన వాడినని స్పష్టంగా ఉంది. కానీ నా కులాన్ని సాక్ష్యాధారాలతో నిరూపించుకోవాల్సిన పరిస్థితి రావడం చాలా బాధాకరం. నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలలో గౌరవ హోంమంత్రి గారు వంగలపూడి అనిత గారు నేను సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు గురించి దేవాలయం లాంటి అసెంబ్లీలో నా చలపతి చౌదరి ఐడిని చూపిస్తూ నేను కమ్మ కులానికి చెందిన వాడిని కాదని, నేను రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాడినని ప్రస్తావించడం అవాస్తవం, అసత్యం. ఈ కుల ప్రస్తావనలో అసెంబ్లీలో ఉన్న స్పీకర్ గారు ఖండించకపోగా నవ్వుతూ సమర్థించడం ఇంకో విచారకరమైన సంఘటన. ఒక కమ్మ కులస్తుడు వైఎస్ఆర్సీపీకి గాని జగన్మోహన్ రెడ్డి గారికి గాని సపోర్ట్ చేయకూడదా? అసలు అసెంబ్లీలో కుల ప్రస్తావన తీసుకురావడం ఏంటి? రాష్ట్రంలో ప్రజలు ఎన్నో సమస్యలతో సతమతమవుతా ఉంటే వాటిని పక్కన పెట్టి రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న హోంమంత్రి గారు ఇలాంటి అసత్య వ్యాఖ్యలు చేయడం, దానిని స్పీకర్ గారు సమర్థించడం చాలా బాధాకరం.